హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ హాస్పిటల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వచ్చి, చూసావా నాన్న నా పరిస్థితి ఎలా ఉందో, కేవలం నీ కూతుర్ని అన్న ఒకే ఒక్క కారణం చేత ఆయన నన్ను వద్దు అని చెప్పాడు నాన్న. ఆయన నన్ను వద్దని తేల్చి చెప్పేశాడు నాన్న. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో చెప్పనా నాన్న? నాకు అసలు ప్రాణాలతోనే ఉండాలని లేదు నాన్న, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నాన్న. అమ్మ తన ప్రాణాలను పోతున్నప్పుడు నన్ను మంటల్లో నుండి బయటికి విసిరిపడేసింది. అప్పుడు నా ప్రాణాలు పోతూ ఉంటే ఆయనే నన్ను కాపాడాడు నాన్న. ఆయన నువ్వు నాకు ఇద్దరు కూడా రెండు కళ్ళతో సమానం. ఆయన నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మన ఇంటికి వచ్చినప్పుడు మీరు కావాలో ఆయన కావాలో నేను తేల్చుకోలేక ఆయన వెంట వెళ్ళలేదు. కానీ ఇప్పుడు ఆయన కావాలి, ఆయనతో బతకాలి అని నేను అనుకుంటూ ఉంటే కానీ ఆయన మాత్రం నన్ను వద్దని చెప్పి పంపించేశాడు నాన్న. కానీ ఒకే ఒక్క కారణం చేత ఆయన నన్ను వద్దనుకుంటున్నాడు నాన్న. ఆయన ఇప్పుడు నా శత్రువు కూతురు నాకు కూడా శత్రువే అని చెప్పేసి నన్ను వద్దు అని అంటున్నారు నాన్న. ఇప్పుడు నేనేం చేయాలి నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్ర చెయ్యి పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమిని బయటికి గెంటేసినందుకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి శారద గగన్కి భూమిపైనున్న కోపాన్ని పోగొట్టి వాళ్ళిద్దరి పెళ్లి చేయగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.